హాయ్ అండి, welcome to Kamalakar home. నేనండి మీ కమలాకర్ని. అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను. అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. అండ్ ఈరోజు సెకండ్ డే మా గణపయ్య పూజ. అయితే మా ఆవిడ ఈసారి ఏదో కొత్త కొత్త వెరైటీలు వెరైటీలు చేస్తుంది. అంటే కొత్తవి కాదు, అందరు పాతవే, అన్నీ పాత, కానీ మావిడ చేయడం కొత్తగా అవుతుంది.
కానీ మాకు కొత్తవి.
అయితే అవి ఏంటి, ఎట్లా చేస్తారు, ఏంటిది? అయితే ఇంకా పూజ చేయలేదు, ఇంకా ప్రసాదాలు చేస్తుందట. ఆ ప్రసాదాలు ఏమో కొత్త కొత్త వెరైటీలు, అంటే పాతవి అయినప్పటికీ ఏమో రాకుండా నేర్చుకొని చేస్తుంది. అవి ఎట్లా ఉంటాయి, ఏంటిది, మా దేవునికి ఈరోజు సెకండ్ డే పూజ విధానం ఎట్లా ఉంటుంది, ఏంటి. పొద్దుగాల అయితే పొద్దు పొద్దుగాల లేచినాం, స్నానాలు ఇలా వేసుకొని పూజ చేసుకున్నాం. ఇప్పుడు కూడా స్నానాలు గినాలు అయిపోయి ఇక ప్రసాదాలు రెడీ అయినాక దేవుని పూజ డైరెక్ట్గా పూజ చేసుకోవాలి. ఇంకా ఏంటంటే గణపయ్య ఉన్నన్ని రోజులు ఆయన ప్రసాదాలు ఎక్కువ పెట్టుకోవాలి. ఆయనను ఎక్కువ ఆకర్షించాలంటే ప్రసాదాలు పెట్టి చేసుకోవాలి అని అంటున్నా. అదేంటో ఎట్లుంటుందో ఒకసారి చూద్దామా? Let's go now. ఏం చేస్తున్నావు?
వచ్చిరా?
ఏం చేస్తున్నావు? ఏం బాగానే.
కాదు, నిన్న గణేషన్ పండగ అయింది కదా, అయితే కుడుములు చేద్దాం అనుకున్నా, ఇంకా నిన్న కాలేదు.
అవును, ఆహా, ఉప్పు,
సరే, ఆయన మూడు రోజులు ఉన్నప్పుడు మూడు వెరైటీలు చేసుకోవచ్చు కదా, ఈ రోజు చేద్దాము కుడుములని.
అవునవును.
బెల్లం కుడుములు ఫస్ట్ టైం చేస్తున్నా.
అదే అదే నువ్వు కొత్త కొత్త ప్రయోగాలు ఇస్తున్నావు.
ప్రయోగాలని కాదు, ఒకసారి చేస్తేనే.
అయితే అది
అంటే ఇప్పుడు దేవుడికి ఆయనకు అది చాలా ఇష్టం అన్నప్పుడు మనం ఏదైనా ఇష్టం ఇచ్చే కదా మనం ఏదైనా కావాలా.
ఇష్టమని కాదు, కానీ నువ్వు ప్రయోగాలు చేసి దేవుని ప్రసాదం అయితే కంపల్సరీ తింటారు, లేకపోతే తినరు అన్నట్టు నువ్వు ఈ ప్రయోగాలు చేస్తున్నావు, నాకు తెలుసు.
లేదు లేదు, బెల్లం కుడుములు చాలా మంచిగా అనిపించినాయి. ఆయనకు చాలా ఇష్టమైన, ఎవరు చూసినా బెల్లం కుడుములు బెల్లం. సరే ఒకసారి ట్రై చేద్దాం, ఈ రోజు అది నైవేద్యంగా పెడదాం. ఆ రోజు శనగలు ఉడకబెట్టి పెట్టిన, అవి పోపు వేయాలి.
శనగలు, గుగ్గీలు, ఆయనకు గుగ్గీలు, పులిహోర ఇలాంటివి.
బెల్లం కుడుములు,
అయితే దేవుడు ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు మాకు ఫుల్ టిఫిన్స్ టెన్షన్ లేకుండా మంచిగా అవుతుంటాయి. అది మామూలు టైంలో ఏమంటే, ఏం చేస్తున్నావు? బెల్లమా?
బెల్లం
స్వీట్ సరిపోతుంది రా. నిన్నైతే బాగా నాకైతే స్వీట్ బాగా నచ్చింది.
తాలికల పాశం చేసిన కదా, మంచిగా అయింది.
తాలికలు ఫస్ట్, తాలికలు కాదు, పాల తాలికలు.
పాల తాలికలు తాలికలు
పాల తాలికలు నేనైతే నైట్ కూడా రెండు కప్పులు ఉన్నకాడికి తినేసి గిన్నె మొత్తం ఊడ్చుకొని తినేసిన, బాగుంది. నెక్స్ట్ మళ్ళీ చేయాలి.
సరే, ఇందులో బెల్లం వేసిన కదా,
ఇంకా నువ్వు వంటలు వంటల ఛానల్ కాదమ్మా ఇది, వంటల ఛానల్ నువ్వు పెట్టుకున్నప్పుడు చూసుకున్నా కానీ నువ్వు ఇద్దరు నీకు కొత్త కొత్తగా ఉన్నాయి కానీ నీకు కొంచెం హెల్ప్ చేస్తా.
ఏం చెప్పాలి మరి నువ్వు? మీరు వెళ్ళి పూజ చేసుకోండి మరి, నేను ఇవన్నీ చేసుకుంటా.
కొంచెం ఇది
ఉండండి దగ్గరకు.
స్వీట్ కుడుములా మమ్మీ?
బెల్లం కుడుములు.
కొంచెం సేపు అట్లనే పెట్టేసి
సో
అది సీమ ఇడ పెడతా. నేను నేను కలపనా?
స్టీమరు ఇక్కడ రైస్ కుక్కర్ దగ్గర పెట్టండి.
నేను తెస్తాగు.
నువ్వేమవుతుంది పలకొట్టే పోతా.
ఇదే మా స్టీమర్. డాడీ నీకు తెలుసా, లాస్ట్ లాస్ట్ ఇయర్ కూడా సెకండ్ డే రోజు మనం గుగ్గిలే పెట్టినాం దేవునికి.
ఎప్పుడైనా మీ అమ్మ గుగ్గిలు కమ్మ
ఎప్పుడైనా గుగ్గిళ్ళు, పెసర గుగ్గిళ్ళు, శనగ గుగ్గిళ్ళు.
అదే సెకండ్ డే, అది అది కోయిన్సిడెన్స్ చూసినా సెకండ్ డేనే పెట్టినాం.
క్లాత్ ఎక్కడ పెట్టినావురా? క్లాత్ ఎక్కడ పెట్టినావు?
అక్కడే ఉంది చూడు.
ఇగో
అక్కడ పూజ అవుతున్నట్టుంది కాలనీలో.
కాలనీలో అవుతుంది.
కాలనీలో అవుతుంది కానీ ఇవి మంచినీళ్ళు పోయినా దీంట్లో పోయినా దాంట్లో పోయినా
అక్కిగాడు పోయిండు, నేను పోతా నేను పోతా అంటే పోరా.
దీంట్లో పోయండి, కొన్ని పోయాలి ఇంకా
సో మా వాళ్ళు ప్రసాదాలు చేస్తారు. ప్రసాదాలు అయిన ఎంబటే దేవునికి పూజ చేస్తాం. ఇగో మా గణేశుడు. మమ్మీ మమ్మీ గణేష్ పూ పాటలు విందామా
చాలు.
ఇప్పుడు
ఇప్పుడు వద్దు నాన్న, పూజ స్టార్ట్ అయినాక మనం పెట్టుకోవాలి.
పూజ అయినాకనా?
పొద్దున్న నుంచి సాయంత్రం గణేష్ పాటలు పెట్టింది తెలుసా.
అవునా?
ఇక ట్యూషన్ పిల్లలు వచ్చినాక బంద్ చేసిన.
నువ్వు
మా మమ్మీ డాడీ కుడుములు చేస్తారు.
కుడుములు చేస్తున్నారు, నువ్వు గిన్నెలు పడుతున్నాయి, చిప్పలు పడుతున్నాయి అనుకుంటా.
మరి పడుతుంది అంటే పడు.
ఇగో ఇవి నేను అందులో పెట్టేసి వస్తా, స్విచ్ వేసేసి వస్తా.
మరి ఇది ఇది పిండి ఉత్తిగా తినా?
నేను
మళ్ళీ చేయాలా?
అవి అవి సరిపోతే నిండా
సరిపోతుంది.
ఏ చూపి చూపి చూపి.
ఇంకా ఇది స్టీమరు
తెలుసులే అమ్మా. పెట్టు కుడుములు.
కట్ చేయి,
పోయినాయమ్మా మమ్మీ?
అలా చూస్తాం.
చాలు ఇంకా మరి
పక్క పెట్టు రౌండ్వి. ఈ చిన్న చిన్నగా కొంచెం కొంచెం సరిపోతుంది కానీ
చాలు, మళ్ళీ పెడుతులే నెక్స్ట్ ట్రిప్లో.
ఇక్కడ ఒకటి. ఓకే, ఏది మూత ఏది?
పెట్టు, ఏం కాదు పెట్టు.
చలో మూత అయినా పెట్టిరా.
మూత ఆగుతా ఆన్ చేయలే మమ్మీ.
చూద్దాం.
పది నిమిషాలు చదివి పైన.
హైలో ఎంతసేపు పెట్టాలి మమ్మీ ఇప్పుడు దీన్ని?
జస్ట్ టెన్ మినిట్స్ పెడితే అవుతుంది. ఇది అయినాక మళ్ళీ ఆమంతలోపు అవి.
అప్పటివరకు అవి చేసి పెట్టుకుంటే అయిపోతుంది కదా.
పూలు అయితే
ఇంకో
అందులో గులాబీ పూలు ఉంటాయి.
ఫ్రిడ్జ్లో
ఫోన్ ఒకటి ఇయ్యమంటున్నాడు, వీడియో తీస్తాడంట. తీసుకో తీసుకో.
అమ్మో
ప్రసాదాలు జేజకి, జేజకి ప్రసాదాలు,
ప్రసాదాలు. ఇగో కుడుములు,
కుడుములు. గణేశునికి పానకం అంటే ఇష్టమా మమ్మీ? అంటే నేను ఒక వీడియోలో చూసిన, అందుకని అడుగుతున్నా, డౌట్ వచ్చి.
పెడతారు.
పానకము. గణేశుడికి ఇష్టం లేనిది అంటే ఏం లేదు, అన్నీ ఇష్టమే. నువ్వు ఏది పెట్టినా ప్రశాంతంగా తింటాడు, తాగుతాడు.
జై బోలో గణేష్ మహారాజ్ కి
జై. పెట్టు.
గ్లాసు.
చాలా ఎక్కువైపోయింది. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
జై. గణపతి బప్పా జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి గణపతి బప్పా.
మోరియా. జై. జై. మోరియా.
ఆటిస్తావా?
ఫస్ట్ ఇక్కడి రెడీ మా వ్యూవర్స్కి ఫస్ట్
దండం పెట్టుకో.
ప్రదక్షిణ.
ఇంకో నువ్వు తీసుకో ఇట్లా.
తిరగండి.
ఈ రకంగా రెండో రోజు పూజ కంప్లీట్.
కాదు, మళ్ళా గుంజీలు తీస్తుంది.
తీయని మబ్బు తొయ్యాలి అంటే తప్పు, క్షమించు.
నువ్వు తీ మరి.
నేను తీసిన సార్, తీసాము మొన్న తీసినా కదా, తీర్థం తీసుకోండి. ఇది రెండో రోజు పూజ కంప్లీట్ అయిపోయింది. ఇక రేపు పూజ చేసి దేవుని కదిలించి హాస్టల్ పిల్లలు, అది మన వినాయకుడి నిన్న వీడియో చూసాం కదా, హాస్టల్ పిల్లలది, వాళ్ళు వినాయకుని తీసుకెళ్తున్నారంట. ఆయనను కూడా కదిలించి పెట్టి వాళ్ళతో పాటు పంపించి నిమజ్జనము మూడో రోజు, అది కూడా నెక్స్ట్ నెక్స్ట్ వీడియో వస్తుంది.
రేపు మా గణపతి నిమజ్జనం మూడో రోజు.
ప్రతిదీ తీసుకో.
ఈసారి ఎట్లా నిమజ్జనం అవుతాడు, ఏంటి ఎక్కడ
ఏంటిది అదన్నీ నెక్స్ట్ ఇక సస్పెన్స్. వాళ్ళు కూడా మాకేం చెప్తలేరు. నేను పోయినసారి అయితే ముగ్గురం పిల్లల, ఇద్దరు పిల్లలు నేను పోయినాం.
ఈసారి కూడా ఎట్లయితే చూడాలి వాళ్ళతోట ఇక్కడన్నా.
సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి and don't forget to click the bell icon.
మీరు కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మార్చుకోండి.
Thank you for watching.
Bye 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 bye.
Bye.
ఇంకొక అది ఫ్యాన్ బంద్ చేయవా?
నాకు ప్రసాదం తీద్దాం.
తీద్దాం ఆన్.